Mystic vibration numerology. మన బర్త్ నెంబర్ని ఎంత ఇంపార్టెంట్గా చూసుకుంటామో మన డెస్టినీ నెంబర్ కూడా అంతే ఇంపార్టెన్స్ ఉంటుంది. కాకపోతే మీకు డెస్టినీ నెంబర్ అనేది ఖచ్చితంగా పద్దెనిమిదేళ్ల తర్వాత మాత్రమే Activate అవుతుంది. అందుకని ఒకటి నుంచి పద్దెనిమిదేళ్ల వరకు డెస్టినీ నెంబర్ గురించి భయపడాల్సిన పనే లేదండి. చాలామంది ఇప్పుడే భయపడిపోతుంటారు. మూడు ఆరు లెక్కలు వచ్చినాయండి ఎట్లాగండి, ఒకటి ఎనిమిది లెక్క వచ్చింది ఎట్లాగా, ఏమిటంటే ఒకటికి ఆరు వచ్చింది, ఈ కాంబినేషన్ భయపడుతూ ఉంటారు. కాబట్టి మీకు ఒకటే విషయం చెప్తున్నానండి, బర్త్ నెంబర్ మీకు మినిమం పద్దెనిమిదేళ్ల దాకా కూడా ఆ నెంబర్ మీ మీద పనిచేస్తూనే ఉంటుంది. పద్దెనిమిదేళ్ల తర్వాత నుంచి బర్త్ నెంబర్తో పాటుగా ఈ డెస్టినీ నెంబర్ కూడా పనిచేస్తుంది. రెండు నెంబర్లు మన మీద పనిచేస్తాయి. తర్వాత మనకి ట్వంటీ సెవెన్ నుంచి థర్టీ ఇయర్స్ వచ్చినప్పుడు మాత్రం birth number, destiny number, joint number అని ఒకటి ఉంటుందండి. ఈ మూడు పనిచేస్తాయి. కాబట్టి మనం name సెలెక్ట్ చేసేటప్పుడు బర్త్ నెంబర్ని దృష్టిలో పెట్టుకోవాలి, డెస్టినీ నెంబర్ని దృష్టిలో పెట్టుకోవాలి, ఆ జాయింట్ నెంబర్ని కూడా దృష్టిలో పెట్టుకోవాలి. ఈ మూడిటిని నెంబర్ని దృష్టిలో పెట్టుకుని ఈ మూడు నెంబర్లకి పాజిటివ్గా ఏదైతే ఉంటుందో ఆ నెంబర్లో మనము పేరుని సెలెక్ట్ చేసుకోవాలి. వైబ్రేషన్స్ అనుకోండి, ఈ మూడు వైబ్రేషన్స్ ఉంటాయి కాబట్టి ఈ మూడు వైబ్రేషన్స్కి ఏ వైబ్రేషన్లో ఉంటుందో సెలెక్ట్ చేయటం ఈజీ. కానీ నెంబర్లు అని numerology అని చూసుకున్నప్పుడు రకరకాలవి అడ్డం వచ్చేస్తూ ఉంటాయండి. ఒక విషయం అయితే గుర్తుపెట్టుకోండి, మనుషులకు చూసే numerology చాల్డిన్ numerology, బిజినెస్కి చూసే numerology పైథాగరస్ numerology. పైథాగరస్ numerology లో వ్యక్తి జీవితం గురించి ఏమీ తెలియదా? తెలియదు. పైథాగరస్ numerology లో వచ్చిన లెక్కల ప్రకారం మనం ఏం చదువుకుంటామో తెలుస్తుందా? ఖచ్చితంగా తెలియదు. పైథాగరస్ సిద్ధాంతం ప్రకారము లేదా పైథాగరస్ numerology ప్రకారము మన జీవితం ఎలా ఉండబోతోంది తెలుస్తుందా? తెలియదు. ఒక మనిషి లక్షణాలు మీకు పైథాగరస్ numerology లో తెలియవండి. Because Pythagoras numerology అనేది కేవలం బిజినెస్ కోసము, బిజినెస్ పేర్ల కోసము, బిజినెస్ నెంబర్ల కోసము సృష్టించబడింది. అలాగే కారు నెంబర్ని చూసే కార్ల నెంబర్లు పైథాగరస్ numerology, ఇంటి నెంబర్లు పైథాగరస్ లెక్కలోనే వస్తాయి. దేని నెంబర్లైనా సరే పైథాగరస్ సిద్ధాంతం. బట్ ఒక మనిషి జీవితాన్ని గురించి నెంబర్ల భాషలో మాట్లాడాలి అంటే, లేదా మనిషి పేరుని లెక్క వేయాలి అంటే మనకి ఉన్నది ఒకే ఒకటి చాల్డియన్ సిద్ధాంతం. ఈ డిఫరెన్స్ తెలియకుండా పైథాగరస్ సిద్ధాంతంలో మాది లెక్క ఇలా రాలేదేంటి అని అంటే మీకు తెలీదు అనే కదా అర్థం. అసలు పైథాగరస్ సిద్ధాంతం లెక్కలో మనిషి పేరుని లెక్క వేయకూడదు, కేవలం చాల్డిన్లోనే లెక్కేసుకోవాలి. అర్థమైంది కదండి. కార్ నెంబర్ ముప్పై ఆరు ఉంటుంది. ముప్పై ఆరుని తీసుకెళ్ళి మీరు చాల్డిన్లో చూస్తే ఏం దొరకదు. ముప్పై ఆరు చాల్డిన్లో ఉంది కదండి, మా ఫ్యామిలీలో గొడవలు వస్తున్నాయి, మరీ సిల్లీగా అడుగుతుంటారు. కారు నెంబరు పైథాగరస్ సిద్ధాంతంలోనే ఉంటుంది కాబట్టి పైథాగరస్ సిద్ధాంతంలో నెంబర్లకు ఏమైనా లక్షణాలు ఇచ్చి ఉంటే చూసుకోండి. మా ఫోన్ నెంబరు మా నెంబర్కి సరిగ్గా లేదు అంటారు. ఫోన్ నెంబర్ కూడా నేను ఒకటే చెప్తున్నా అండి, ఫోన్ నెంబర్లకి అక్షరాలు లేవు. అక్షరాలు లేనప్పుడు ఏ సిద్ధాంతము రాదు, నెంబర్లే కాబట్టి. నెంబర్లు ఒకటే పద్ధతిలో లెక్కేస్తారు కదా మీరు. వన్ అంటే వన్నే కదండి, ఒకటంటే ఒకటే కదా, దానికి ఏ బీలు లేవు కదా. కాబట్టి ఫోన్లో ఏ సిస్టము పనిచేయదు, ఫోన్ నెంబర్ టోటల్ మాత్రమే తెలుస్తుంది. అర్థమైంది కదండి. ఈ విషయం తెలియక చాలామంది మా పేరు పైథాగరస్లోనూ చాల్డిన్లోనూ కూడా ఒకే లెక్క రావాలి అని అన్నప్పుడు మరి పైథాగరస్లోనూ చాల్డిన్లోనూ ఒకే అక్షరాల వాల్యూ ఉండాలి కదండి. అర్థమైంది కదా ఎందుకు డిఫరెన్స్ ఉంది అన్నదానికి ఇది క్లారిఫికేషన్. సో రెండు సిస్టమ్స్లో లెక్క వేసుకోవటం మానేయండి, because Pythagoras సిద్ధాంతంలో మనిషి పేరుకి సంబంధించిన లెక్కలు లేవు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.